Intikanne గ్రామ ప్రజలందరికీ ఓట్ల పండుగ శుభాకాంక్షలు. ఎందుకు అని అంటే తెలంగాణ మొత్తం ఓట్ల పండుగ జోరు నడుతుంది కదా, అందుకనే చెప్పిన. ముచ్చటేంది అని అంటే మన ఊరు ఇంతకు ముందుతోటి కంపేర్ చేసుకుంటే ఇప్పుడు చాలా అభివృద్ధి చెందింది. ఇప్పుడు మన ఊరు నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసే వాళ్ళకి మేము చెప్పేది ఒకటే, అదేంది అని అంటే మన ఊర్లో ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్లో మినిమం 200 మంది స్టూడెంట్స్ కూడా చదువుకోవట్లేరు. ఎందుకు అని అంటే గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే పిల్లలకు చదువు రాదేమో అన్న అపోహల తల్లిదండ్రులు ఉన్నారు. మన స్కూల్లో 200 మెంబర్స్ కూడా స్ట్రెంత్ మెయింటైన్ అవ్వకపోవడానికి కారణం ఏంది? టీచర్స్ సరిగ్గా చెప్పకపోవడమా, ఫుడ్ సరిగ్గా పెట్టకపోవడమా, లేకపోతే అసలు సబ్జెక్టుకి ప్రతి ఒక్క సబ్జెక్టుకి ఒక టీచర్ లేకపోవడమా? ఎందుకు అని చెప్పి మన స్కూల్కి పిల్లలు వెళ్ళట్లేరు. ఈవెన్ ఇంగ్లీష్ మీడియం ఉన్నా కూడా మన స్కూల్కి పిల్లలు వెళ్ళట్లేరు. పొద్దున్న లేస్తే పిల్లలందరూ సంకకు బ్యాగ్ వేసుకొని వ్యాన్లు ఎక్కి కేసముద్రం పోయి ప్రైవేట్ స్కూల్లో చదువుకొని వస్తూ ఉంటారు. సో ఇట్లాంటివి జరగకుండా మన ఊర్లోనే స్కూల్ ఉంది, మన ఊర్లోనే చదువుకునేటట్టు పిల్లలను చేస్తామని చెప్పి చెప్పే వాళ్ళకి మాత్రమే సర్పంచ్ అభ్యర్థిగా గెలవడానికి మేము సపోర్ట్ చేస్తాము. ఎందుకు అనంటే మన ఊర్లో ఉన్న బడి అనేది కోల్పోయినట్లయితే మనం ఒక అభివృద్ధిలో ఒక మెట్టు కిందకు వచ్చినట్టే. మన ముందున్న జనరేషన్ వాళ్ళు మన ఊర్లో సెకండరీ హైయర్ ఎడ్యుకేషన్ ఉండాలి అని చెప్పి జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కొట్లాడి మరీ తీసుకొని వచ్చిర్రు మన ఊరికి. అందుకని చెప్పి ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్కరూ కూడా మన ఊర్లో ఉన్న సెకండరీ ఎడ్యుకేషన్ అనేది పోకుండా కొట్లాడాలి. ఇంకొకటి ఏంది అని అంటే మన ఊర్లో ఒక లైబ్రరీ పెట్టించండి. చాలామంది పిల్లలు ఎక్కడెక్కడికో ఖమ్మం, వరంగల్, హైదరాబాద్ పోయి హాస్టళ్ళలో ఉండి చదువుకుంటా ఉన్నారు, ఫీజులు కట్టుకోలేకపోతున్నారు. అట్లాంటి పిల్లలందరికీ లైబ్రరీ కట్టియడం వల్ల హెల్ప్ అవుతుంది. ఎట్లాంటి పరిస్థితులలోనైనా సరే ఆ లైబ్రరీకి వెళ్ళి ఆ బుక్స్ తీసుకొని చదువుకునేటట్టు వసతులు ఏర్పాటు చేయండి. బుక్స్ను కూడా ప్రొవైడ్ చేయండి. మన ఊరు పోలీస్ జాబ్ని, గవర్నమెంట్ జాబ్ని క్రాక్ చేయడంలో ఫస్ట్ ఉంది. ఇట్లాంటి ఊరు ఇప్పుడు అప్కమింగ్ జనరేషన్ వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు, ప్రాక్టీస్ చేస్తున్నారు. వాళ్ళందరూ ప్రాక్టీస్ చేసుకోవడానికి ఒక జిమ్, ఒక మంచి గ్రౌండ్, ఒక కోచ్ని ఏర్పాటు చేయండి. ఇంకొకటి ఏంది అని అంటే మెయిన్గా మన ఊర్లో, మన ఊరు అనే కాదు ప్రతి ఒక్క ఊర్లో పార్టీలకు అతీతంగా ఫ్లెక్సీలు పెట్టడం కాకుండా 9 పాయింట్ అబోవ్ స్కోర్ చేసిన పిల్లలు చాలామంది ఉన్నారు మన గవర్నమెంట్ స్కూల్ నుంచి. అట్లాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఫ్లెక్సీలు పెట్టండి. 100% స్కోర్ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, గవర్నమెంట్ జాబ్స్ క్రాక్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఘనత సాధించిన వాళ్ళు ఉన్నారు, రైతులు ఎంతోమంది హై హై రేట్తోని పంట పండించిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లాంటి వాళ్ళకు సన్మానాలు, సత్కారాలు చేయండి. కానీ అనవసరమైన వాటికి ఫ్లెక్సీలు కట్టి ఊరేగింపు చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. కొంతమంది ఉంటారు ఓటేయడం ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, వేయడానికి వెళ్ళే వాళ్ళని కూడా ఎంకరేజ్ చెయ్యరు. ఏం మారుతుంది, ఈరోజు పత్తేర పోయినాము, రేపు నాగలు దున్నడం తప్పుతుందా, పత్తేరడం తప్పుతుందా, గడ్డి పీకడం తప్పుతుందా అని అనుకుంటారు. కానీ ఖచ్చితంగా తప్పుతుంది. ఎందుకనంటే మన పిల్లలు చదువుని కొనుక్కుంటున్నారు. మనము చదువుని కొనుక్కోవద్దు, చదువుని పొందాలి. మనము ఫ్రీగా పొందాలి. ఎడ్డి గొర్రెలాగా ఎక్కడ ఏది వస్తుంది అని చెప్పి తెలుసుకోవాలి. ఎడ్డి గొర్రెలాగా ఉండడం అనేది కరెక్ట్ కాదు. అందుకని చెప్పి ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే ఏ ప్లేస్లో ఉన్నా ఇంటికనే ఊరికి వచ్చి సర్పంచ్ క్యాండిడేట్ని ఎన్నుకొని ఓటేసి వెళ్ళండి. And all the best to upcoming sarpanch.
ఎదుగుతున్న ఓ యువతరమా, ఆలోచించు, కనుల ముందు గదిలే జెండాలను ఒక్కసారి గమనించు. ఏళ్ల నుండి జరిగే పరిపాలన వ్యవస్థ పరిశీలించు. రాజకీయాలకు రమ్మని యువకుల పిడికిలెత్తి నినదించు.